సో మొన్న చూపించాను కదా అదే ఇల్లు. సో ఈ రోజు అయితే నిన్న అయితే మార్బుల్స్ వేయించారనమాట. సో డైమండ్ కనపడుతుందా? సో పెద్ద డైమండ్ అనమాట. ఇది హాల్, ఇది వచ్చేసి హాల్, పెద్ద డైమండ్. సో మార్బుల్స్ వచ్చేసి సో ఒక అడుగు వచ్చేసి 100 రూపాయలు అయితే తీసుకున్నారనమాట. మార్బుల్స్ వచ్చేసి వైట్ మార్బుల్స్. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ అనమాట. సో ఇక్కడ కూడా ఒక డైమండ్ అయితే వేయించారు. సో వేసాము. అండ్ ఇక్కడికి వచ్చేసి కొంచెం ముందుకు వెళ్తే ఇది జస్ట్ మాస్టర్ బెడ్రూమ్కి వెళ్ళడానికి ఇది ఒక వరండా లాగా అనమాట, ఓపెన్ ఏరియా. సో ఇక్కడ వచ్చేసి ఇది మాస్టర్ బెడ్రూమ్. సో మాస్టర్ బెడ్రూమ్లో కూడా సో డైమండ్ ఒకటి వచ్చింది, పెద్ద డైమండ్, పెద్ద షీట్లు అనమాట ఇవి. సో లాంగ్ షీట్స్ అయితే సో దాన్ని సెంటర్ చేసి కట్ చేశారనమాట. ఫ్యూచర్లో ఏమైనా ఇబ్బంది వస్తుందేమో, డ్యామేజ్ అవుతాయి అని సో ఆలోచనతో అయితే ఇలా చేశారనమాట. సో ఇది మాస్టర్ బెడ్రూమ్. ఇంకా బాత్రూమ్ అయితే టాయిలెట్స్ అయితే ఇంకా ఏం టైల్స్ అయితే వేయలేదనమాట. సో ఇంకా ఇలా స్ట్రైట్గా వచ్చేసి ఇలా రైట్కి తిరిగితే మనకి కిచెన్ రూమ్లో కిచెన్ ప్లాట్ఫామ్ అయితే వేసారనమాట. గ్రానైట్, ఇది బ్లాక్ గ్రానైట్ అనమాట. మనకి డార్క్ ఉంది కాబట్టి సో కనిపించట్లేదు మీకు. అండ్ సింక్ కూడా రెడీ చేశారు. సింక్ సైడ్ కూడా టైల్స్ వేసారు, గ్రానైట్ అయితే వేశారనమాట. సింక్ కూడా కింద బాటమ్ మీకు కనిపిస్తలేదు అనమాట, ఆ కలర్ అయితే తగ్గింది అనమాట. సో అంటే లైటింగ్. అండ్ ఇలా వచ్చేస్తే టీవీ షోకేస్, ఇదంతా మాల్తో చేసిన షోకేస్ అనమాట. వుడ్తో చాలామంది వుడ్తో చేయించుకుంటారు. వుడ్తో చేయించుకుంటే మనకు వచ్చేసి ఏంటంటే వుడ్తో చెదలు పట్టడం అలాంటివి వస్తాయన్నమాట. ఇలాంటి పెట్టించుకుంటే మీకు చెదలు అనేవి వాటి వల్ల కొంచెం ప్రాబ్లం అయితే తగ్గుతుంది అనమాట. ఎలాంటి చెదలు అయితే రాదు. అండ్ ఇది వచ్చేసి టీవీ షోకేస్ అనమాట. ఇక్కడ చూస్తారు కదా, గ్రానైట్తో వేయించారు. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది గ్రానైట్ అనేది.